రైతుల గవర్నమెంట్ అని చాలా నమ్మకం కున్నాం, ఆశ పెట్టుకుని ఉన్నాం. గత 9 సంవత్సరాలు టీఆర్ఎస్లో మాకు రూపాయి సాయం రాలే. ఈసారి రేవంత్ రెడ్డి సాయం చేస్తారని ఆశిస్తున్నారు వీళ్ళు.
సార్, దయచేసి ఎట్లయినా చేసి మాకు ఇవ్వాలి సార్ మీరు ఖచ్చితంగా.
అట్లనే చెప్పు అంటే నీ ముఖమే లేదు, నేనే
దయచేసి, అదే సార్, దయచేసి మాకు ఎట్టి పరిస్థితుల్లో పైసలు ఇప్పించే ప్రయత్నం చేస్తారు. ఎకరానికి 30,000 రూపాయలు ఇచ్చి ఆదుకునే ప్రయత్నం చేయండి మీరు.
అనండి.
ఎకరా బంద్ కూడా.
ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎకరాన 30,000 రూపాయలు ఖర్చు వచ్చింది.
ఖర్చు వచ్చింది.
ఎకరాన 30,000 రూపాయలు మాకు ఇచ్చి ఆదుకునేటట్టు మనం చూసుకోవాలి గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు సార్ ప్రభుత్వం వలన.
ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రజల రాజ్యము.
ఇందిరమ్మ రాజ్యం.
రాజ్యం అంటేనే ప్రజల రాజ్యము, వ్యవసాయ కూలీలకు రాజ్యము. అందువలన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మాకు పంట నష్టం అందుతుందని చెప్పి ఆశిస్తున్నాము. ఖచ్చితంగా అందుతుంది. దీనికి అనుకూలంగా సార్ కూడా మాకు మద్దతుగా వచ్చిండు కాబట్టి ఖచ్చితంగా మాకు.
నాకు ఫోన్ రాగానే అర్లీ మార్నింగ్ కలెక్టర్కు మాట్లాడి చేసి అందరూ చేసి వేరే మీటింగ్ క్యాన్సిల్ చేసి మీ గురించి వచ్చిన. ఎందుకంటే ఏదన్నా సాయం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చిన.
సార్, మీరు వస్తే మాకు మాత్రం 100% వస్తాయని నమ్మిక ఉంది సార్ మాకు.
చగోడు.
చంద్రారెడ్డి అంతా పిల్లాడు లేడు అతను.
లేకున్నా
చంద్రారెడ్డి పేరు రాయది.
మళ్ళీ పైసలు డబ్బులు ఇట్టుకొట్టు అయిపోతుంది.
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి అని రైతు బీదోడు, ఎకనామికల్లీ చాలా పూరు, చాలా అప్పులు చేసి 4 ఎకరాల మొక్కజొన్న వేస్తే మొత్తం.